సిరిసిల్ల జిల్లా కేంద్రంలో 15 వార్డులో Praja Palana కార్యక్రమాన్ని ఈరోజు పరిశీలించడం జరిగింది. నిన్నటి రోజే Praja Palana కార్యక్రమం ప్రారంభం కాబడిన సందర్భంలో ప్రధానంగా ఏదైతే ఎన్నికలకు ముందు 6 గ్యారెంటీలు అమలు చేస్తామని మాట ఇచ్చినామో, ఇప్పటికే మహిళా తల్లులకు ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణాన్ని ప్రభుత్వం వచ్చిన వారం రోజుల ప్రారంభం చేయడం జరిగింది. అదేవిధంగా రాజీవ్ ఆరోగ్యశ్రీని 10 లక్షల రూపాయల వరకు పెంచేటువంటి కార్యక్రమం ప్రారంభం చేయడం జరిగింది. ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహిళా తల్లులు జీరో టికెట్ మీద ప్రయాణం చేసింది. 4 కోట్ల పైన ప్రయాణాలు మహిళా తల్లుల వల్ల జరిగింది. దానికంటే మహిళలందరూ కూడా హర్షిస్తూ ఉన్నారు. ఈ ఉచిత మహిళలకు బస్సు ప్రయాణం పైన హర్షిస్తున్నారు. దాని నిదర్శనం కూడా ఈరోజు జీరో టికెట్ 4 కోట్లు 20 రోజులు కాకముందే అంతమంది ప్రయాణం చేసి భవిష్యత్తులో కూడా ఈ పథకం మహిళా తల్లులకు చాలా ఉపయోగపడుతుంది చెప్పిన మాట సందర్భంగా తెలియజేస్తూ, ప్రధానంగా మిగతా 6 గ్యారంటీలు మహాలక్ష్మిలో 500 రూపాయలకి సిలిండర్ ఇచ్చేటువంటి కార్యక్రమం, ప్రతి నెల 2500 ఇచ్చే కార్యక్రమం, గృహజ్యోతిలో 200 యూనిట్ల కరెంటును ఉచితంగా ఇల్లు లేని వారికి ఇల్లు ఇచ్చే కార్యక్రమం, రైతులకు ఎకరా 15,000 రూపాయలు ఇచ్చే కార్యక్రమం, యువ వికాసం చేయూత ద్వారా పెన్షన్ పెంపు సంబంధించిన కార్యక్రమంలో అనేక దరఖాస్తులు ఈరోజు ఆయా కుటుంబాల నుంచి మేము స్వీకరిస్తూ ఉన్నాం. ప్రధానంగా ఒకే ఫార్మెట్లో ఆయా గృహానికి సంబంధించి సమస్యలను తీసుకుంటున్న సందర్భాన్ని మాట సందర్భం తెలియజేస్తూ, ఆయా గ్రామాల్లో రేషన్ కార్డు లేని వారు కూడా ముందుకు వస్తుంటే వారి కోసం ఒక జనరల్ డెస్క్ ఏర్పడేసి రేషన్ కార్డుల కోసం కూడా దరఖాస్తు తీసుకుంటున్నాం. వ్యక్తిగత కష్టసుఖాలకు సంబంధించినటువంటి ఆయా పథకాలకు గతంలో అర్హులైన వారు రానటువంటి వాళ్ళు కూడా వాటికి సంబంధించినటువంటి దరఖాస్తులు కూడా స్వీకరించి ఆ సమస్యలు పరిష్కారం చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తుంది ప్రభుత్వం మనం చెప్తూ, ఈ Praja Palana కార్యక్రమం ప్రజల మధ్యలోకి వెళ్తుంది. అంటే పేద బడుగు బలహీన ప్రజల అభివృద్ధి కోసం, రైతుల అభివృద్ధి కోసం ఈ ప్రభుత్వం పాటుపడుతూ ముందుకు పోతుందని చెప్పండి. ఈ 6 గ్యారెంటీలు ప్రతి పేదవాడి కుటుంబానికి కనెక్ట్ అయ్యే విధంగా, అమలయ్యే విధంగా ఈ కార్యక్రమం తీసుకున్నాం కాబట్టి వాటిని పేద ప్రజలకు అందివ్వడానికి ఎన్నికల కంటే ముందు మేము ఇచ్చిన ఈ 6 గ్యారెంటీలు అమలు చేయడము, మా 100 రోజులు ఇస్తామనేటువంటి బాధ్యతను ఈరోజు ముందుకు తీసుకొని పోవడానికి Praja Palana కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తూ ముందుకు పోతున్నాం. 100 రోజుల రూపాయల ఈ 6 గ్యారెంటీలు కూడా అమలు చేస్తామన్న మాట ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.